Nellore town hall నందు చేతన సంగీత సాహిత్య సాంస్కృతిక వేదిక వై శేషగిరిశం మరియు డాక్టర్ ఎం సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో దూర్జటి కవిత మాధుర్యం కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా డాక్టర్ కప్పల గిరిజా లక్ష్మి మరియు శ్రీ మెట్టు రామచంద్ర ప్రసాద్ పాల్గొనడం జరిగింది. అనంతరం వారికి సన్మాన కార్యక్రమం చేపట్టి డాక్టర్ కప్పల గిరిజా లక్ష్మి వై శేషగిరీశం మీడియాతో మాట్లాడారు.
కాళిదాసాది సత్కవి కుమారుల కాంచి, కాళిదాసాది సత్కవి కుమారుల కాంచి, కీర్తి నందిన పెద్ద కేస్తురాలు, బుద్ధాది ముని జనంబుల తపంబున.
ఈ సభా ప్రాంగణంలో ముఖ్యమైనటువంటి ఉపన్యాసకురాలు కప్పల గిరిజాలక్ష్మి గారికి వందనములు తెలియజేస్తూ, ఇంకా వర్ధమాన సమాజం కార్యదర్శి మల్లిన ప్రభాకర్ రెడ్డి గారికి కూడా నమస్కరిస్తూ, ఈ సభలో ఉన్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా ఒకటి రెండు మాటలు చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఈనాడు ఈ చేతన సంస్థ దూర్జటి మహాకవి గురించి చెప్పమని ప్రముఖ సాహితీవేత్త గిరిజాలక్ష్మి గారిని కోరారు. ఇంకా దూర్జటిని గురించి చెప్పడం అంటే విజయనగర సామ్రాజ్యంలో చాలా ప్రసిద్ధి పొందినటువంటి శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి దూర్జటి ఆయన. ఆయన కొలువులో అష్టదిగ్గజాలు ఉన్నారని చెప్తారు, కానీ ముఖ్యంగా చరిత్రలో చెప్పేది అల్లసాని పెద్దన, ముక్కు తిమ్మన, దూర్జటి ఇటువంటి వాళ్ళని మాత్రం ఖచ్చితంగా ఆ సభలో ఉన్నారు. మిగిలిన వాళ్ళ గురించి కొంచెం సందేహాలు ఉన్నాయి.
ప్రారంభించారు. మా గురువు గారు నాగభైరవ కోటేశ్వరరావు గారు ఆ రోజు ఆరుద్ర గారు ఇక్కడ టౌన్ హాల్ వర్ధమాన సమాజం ఈ లైబ్రరీకి వచ్చినప్పుడు ఇక్కడ మేము ఈ చేతన సంస్థని ప్రారంభించడం జరిగింది. తర్వాత నాగభైరవ్ గారు రచించినటువంటి కవన విజయం రూపకాన్ని కూడా అక్కడ అప్పటి నుంచి ప్రదర్శించడం జరిగింది. అప్పటి నుంచి నాగభైరవ్ గారి ఆశీస్సులతో ఈ యొక్క చేతనని చాలా సంవత్సరాలు చాలా సంస్థల్లో చాలా కార్యక్రమాలు నిర్వహించాము. తర్వాత వెన్నెలకంటి తన అంత్యదశలో ఈ కార్యక్రమాన్ని మళ్ళీ నిర్వహిస్తాము, దీన్ని ప్రతి నెలా చేద్దాము అన్న అతని ఆశయాన్ని కొనసాగిస్తూ, ఆ లెగసీ కొనసాగిస్తూ మళ్ళీ ఈ చేతన సంస్థని రివైవ్ చేసి ప్రతి నెల ఒక ప్రోగ్రామ్ని జనవరి నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి చేయడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా శ్రీమతి కప్పర గిరిజాలక్ష్మి గారు ఈరోజు దూర్జటి ఆయన యొక్క మాధుర్య కవితా మాధుర్యం గురించి కార్యక్రమం చేయడం మాకెంతో అదృష్టంగా భావిస్తున్నాం. ఇది చాలా సంతోషంగా మేమందరం మీ అందరినీ ప్రేక్షకుల్ని కోరుతున్నాం. ప్రతి నెల ఈ మాదిరి మా కార్యక్రమాలకు వచ్చి మీ అందరూ ఆశీస్సులు అందించవలసిందిగా కోరుతున్నాం.
లో భువన విజయ సభలో ఉన్నటువంటి అష్టదిగ్గజాలలో ధూర్జటి ప్రముఖుడు, ప్రసిద్ధుడు. ఆయన కవితా మాధుర్యం ఏమిటంటే ఆయన గాఢమైనటువంటి శివభక్తి, శివభక్తియుతమైనటువంటి విధంగా ఆయన శ్రీకాళహస్తి మహాత్మ్యాన్ని, శ్రీకాళహస్తి శతకము ఈ రెండు కూడా రచించాడు. శ్రీకాళహస్తి మహాత్మ్యం అనేటువంటిది క్షేత్ర మహాత్మ్య కావ్యము. అక్కడ ఉన్నటువంటి క్షేత్రాన్ని గురించి, తీర్థాన్ని గురించి, అక్కడ శివ సాయుధ్యం పొందినటువంటి పరమ భక్తుల యొక్క మహిమల గురించి, వాటి గురించి ఈ గ్రంథం చెప్తూ ఉంటుంది. శతకంలో ఎంతో భోగ పరాంగుఖత్వాన్ని, వైరాగ్య ప్రియత్వాన్ని, ఈశ్వర పదారాధనాసక్తిని చూపించారు ధూర్జటి మహాకవి. ఈ రెండు గ్రంథాల వల్ల ఆయన శైవ కవి అయినా కూడా రాయలవారి ఔదార్యంతో ఆ ఆస్థానంలో ఆయన పరిఢవిల్లాడు. ధూర్జటి కవి యొక్క కవితా మాధుర్యం కేవలం వారి శివభక్తి నుండే వచ్చింది అనేటువంటి విషయాన్ని నొక్కి వక్కాణిస్తూ ముగిస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.